టీమిండియా నయా కెప్టెన్ టీ20కు సూర్యకుమార్ యాదవ్ వచ్చాడు. హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ కూడా వచ్చాడు. అయితే వీళ్ళిద్దరిపైన అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 3 టీ20ల సిరీస్లో భాగంగా శ్రీలంకతో జరుగుతున్న తొలి మ్యాచ్లో సంజు శాంసన్కు అవకాశం ఇవ్వలేకపోవడాన్ని తప్పుపడుతున్నారు. జింబాబ్వే పర్యటనలో సంజు శాంసన్ అద్భుతంగా రాణించాడు. అయినా కూడా అతన్ని పక్కన పెట్టడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. రోహిత్ శర్మ సారథ్యంలో కూడా సంజుకి ఇలాగే అన్యాయం జరిగింది. అంతకుముందు కోహ్లీ కెప్టెన్సీలో కూడా సంజుకి ఒరిగింది ఏమీ లేదు. అయితే కనీసం ఇప్పుడైనా గౌతమ్ గంభీర్ ప్రయోగాలు చేసేవాడు వచ్చాడు. సూర్యకుమార్ యాదవ్ కూడా యంగ్స్టరే కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడని అనుకున్నారు. కానీ సంజుకు మళ్ళీ అదే పాత తరహా అన్యాయం జరిగింది. ఇది అన్యాయమని మండిపడుతున్నారు. జట్టులోకి తీసుకోవడమే తక్కువ, బెంచ్కే పరిమితం చేసేస్తున్నారు తుది జట్టు విషయంలోకి వచ్చినట్టయితే. అయితే జింబాబ్వే పర్యటనలో వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. అయినప్పటికీ కూడా లంకతో సిరీస్లో యువ ఆటగాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారే తప్ప సంజుకు అసలు చోటే ఇవ్వలేదు. అయితే వికెట్ కీపర్గా కూడా రిషబ్ పంత్ని ఆడించడంతో సంజు బెంచ్కే పరిమితం కావాల్సి వచ్చింది. కానీ ఎక్స్ట్రా బ్యాటర్గా రియాన్ పరాగ్కు అవకాశం ఇవ్వడంతో సంజు శాంసన్కు చోటు లేకుండా పోయింది. అయితే సంజు శాంసన్కి మొదటగా ప్రయారిటీ ఇచ్చి కనీసం 3 టీ20 మ్యాచ్ల్లో ఒకసారి సంజుకి, ఇంకొకసారి రియాన్ పరాగ్కి ఇచ్చి ఉంటే బాగుండేది. అయితే నిన్న మ్యాచ్ పూర్తయిన తర్వాత మైదానంలో తళుక్కుమని మెరిసిన సంజు శాంసన్ చాలా ఎమోషనల్గా కనిపించాడు. మొహం అంతా కూడా వాడిపోయినట్టు, కళ్ళమ్మటి నీళ్లతో ఉండడాన్ని చూసి అభిమానులు ఆ ఫోటోలను షేర్ చేస్తూ ఇది కరెక్ట్ కాదు అంటూ బీసీసీఐ మళ్ళీ సంజు విషయంలో తిరిగి ఆలోచించాలి అంటూ గుర్తు చేస్తున్నారు.